హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి, ఏంటి అంటే ఈ బ్లౌజ్ అనేది అసలు డ్రాయింగ్ అనేది చూపించండి అని అడుగుతున్నారండి. అండ్ స్టిచ్చింగ్ కూడా చూపించండి అని ఇంకొందరు అడుగుతున్నారండి. సో వాళ్ళకు యూజ్ అయ్యేలాగా ఏం చేస్తానంటే ఫస్ట్ అంటే లెంత్ ఎక్కువ అయిపోతే చెప్పలేనండి, కాకపోతే డ్రాయింగ్ అనేది ప్రతిదీ చూపించాలి కాబట్టి లెంత్ అనేది మేబీ పెరగొచ్చండి. అందుకనేసి ఆ పెన్తో నేనైతే పెన్తోనే డ్రా చేసుకుంటానండి. పెన్తో అనేది ఒక క్లాత్ పైన ఎలా డ్రా చేసుకుంటాను ఒక డిజైన్ అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఎవరికైనా యూజ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే దాదాపు పెన్తోనే చేస్తానండి. పెన్తో మీకు వీలైతే చేసుకోండి, లేదు అంటే మనము ప్రింట్ అనేది వేసే వాళ్ళు ఉంటారు కదండి, మీకు అక్కడ ఈ డిజైన్ అనేది ఇలా చూపించి మీరైతే ప్రింట్ అయితే వేయించుకోవచ్చండి. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదండి, డ్రాయింగ్ కోసం అయితే నేను చూడండి, ఇది వచ్చేసి మా పిల్లలది బుక్కు అట్ట పేపర్ అండి. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తానంటే ఇందులో ఎలిఫెంట్ షేప్ ఉంది కదండి, ఈ ఎలిఫెంట్ షేప్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పీకాక్ షేప్ అండి. ఎలిఫెంట్ అండ్ పీకాక్ ఈ రెండు మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఈ ఫ్లవర్ కాబట్టి మనము వేసుకోగలము, అండ్ జస్ట్ ఇవి కాబట్టి మనము స్టిచ్ చేసుకోగలమండి. వీటిని కట్ చేయకున్నా కానీ జస్ట్ ఈ లీఫే కాబట్టి నో ప్రాబ్లం. ఇందులో మనకి హార్డ్గా ఉన్నది ఏంటి అంటే ఒకటి ఎలిఫెంట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పీకాక్ డిజైన్. సో ఈ పీకాక్ డిజైన్ అనేది మనకు డైరెక్ట్ మనము క్లాత్ పైన అనేది డ్రా చేసుకుంటే ప్రాబ్లం అవుతుందండి. ఎందుకు అంటే ఒక ఎలిఫెంట్ షేప్ అనేది చిన్నగా రావచ్చు, ఇంకొక ఎలిఫెంట్ షేప్ అనేది ఎలా అంటే పెద్దగా రావచ్చు. సో చిన్న పెద్ద అనేది తేడా వస్తుంది కాబట్టి మనం ఏం చేయాలి అంటే అన్నీ ఒకే సైజులో రావాలి. మనకు బ్లౌజ్ అంతా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా ఒక అట్టముక్క అయితే తీసుకుని ఏం చేద్దామంటే ఈ షేప్ అనేది డ్రా చేసుకొని ఉంచుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఈ పీకాక్ షేప్ అన్నమాట. ఈ టూ అనేది మనకు సేమ్ డిజైన్ అనేది రావాలి అంటే మాత్రం ఈ పని అయితే మనం ఖచ్చితంగా చేయాలండి. సో అది ఎలా చేస్తానని చూపిస్తాను. సో ఇది వచ్చేసి మన అట్టముక్క కదండి. ఇప్పుడు దీనిపైన నేనేం చేస్తానంటే ఎలిఫెంట్ షేప్ అనేది డ్రా చేసుకుంటానండి. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎలా కావాలి అంటే మీరు అలా డ్రా చేసుకోవచ్చండి. కాకపోతే నేనైతే ఇందులో ఎలా డ్రా చేశానో అలా మాత్రం మీకు చూపిస్తాను. ఈ విధంగా అండి, ఈ విధంగా ఎలిఫెంట్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పీకాక్ అన్నమాట. సో పీకాక్ షేప్ వచ్చేసి చూడండి, ఇక్కడ పీకాక్ అనేది ఎలా ఉందో సేమ్ అదే విధంగా అయితే డ్రా చేస్తానండి. మనమైతే ఏదైతే డ్రా చేయాలనుకుంటున్నామో అవైతే ఇలా క్లియర్గా డ్రా చేసుకుంటే షేప్ అనేది క్లియర్గా వస్తుందండి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మనం ఏం చేయాలంటే రెండు షేప్ అయితే నేను డ్రా చేసుకున్నాను కదండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ షేప్ అనేది ఎలా డ్రా చేసుకున్నానో అదే విధంగా నేను ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటానండి.
చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా ఎలిఫెంట్ అయితే డ్రా చేసాను, కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఇది కూడా కట్ చేసుకుంటానండి. చూసారు కదండి, ఇది కూడా కట్ చేసుకున్నాను ఈ షేప్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలానే కాదండి, మీకు ఈ షేపే కాకుండా మీకు నచ్చిన షేప్ అనేది మీరు కట్ చేసుకోవచ్చండి. సో ఎలిఫెంట్ అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని యూజ్ చేసి నేను డ్రాయింగ్ అనేది ఎలా చేస్తానని చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక క్లాత్ పైన నేను ఈ బ్లౌజ్ వచ్చేసి క్లాత్ పైన చేశానండి, అందుకనేసి మీకు ఇందులో కూడా ఒక క్లాతే చూపిస్తాను ఫ్రెండ్స్. యాష్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి నేను ఎలా డ్రాయింగ్ చేస్తానంటే, ఇప్పుడు మనం చూడండి ఈ బ్లౌజ్ నేను చూసామంటే ఫస్ట్ ఎలిఫెంట్ ఉందండి. ఫస్ట్ ఎలిఫెంట్ అనేది డ్రా చేసుకుంటాను. మనం ఎలా అయినా డ్రా చేసుకోవచ్చండి, కాకపోతే మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా చేస్తున్నామా లేదా అనేది మ్యాటర్ ఫ్రెండ్స్. మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా చేసామనుకోండి, ఆటోమేటిక్గా లుక్ అనేది సూపర్గా ఉంటుందండి. సో ఇలా అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తానంటే దీన్ని ఎలా ఉందో అలాగా డ్రా చేసుకుంటానండి. ఇలా నేను ఏ డ్రాయింగ్ అయినా కానీ పెన్తోనే చేసుకుంటానండి. మళ్ళీ నేను ఏదో యూస్ చేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు. ఇది ఒక బాల్ పెన్ అండి, అంటే కొంచెం థిక్గా పడే పెన్ అంట, స్కెచ్ లాంటిది అన్నమాట. అందుకనేసి క్లాత్ పైన అంటే ఈ పెన్ అనేది ఈజీగా కనిపిస్తుంది అనేది ఈ పెన్ అయితే యూస్ చేస్తున్నాను. మీకు ఈ ఎలిఫెంట్ అనేది ఈ షేప్ కాకుండా మీకు వేరే ఏదైనా షేప్ నచ్చినా కానీ మీరు చేసుకోవచ్చండి. కాకపోతే స్టిచ్చింగ్ మాత్రం నేను చూపించినట్టు చేసుకుంటే, ఒకవేళ నా స్టిచ్చింగ్ అనేది మీకు నచ్చితే డ్రాయింగ్ అనేది మీరు వేరే విధంగా చేసుకుంటామన్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్, ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఒక టీత్ అండి, టీత్ అన్నమాట. ఇక్కడ ఒక కుందన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి తొండం. లాస్ట్కి ఇక్కడికి వచ్చేసి ఒక టైల్ ఉంది ఫ్రెండ్స్. ఇలాగా అన్నమాట. ఇలా అయితే నేను ఒక ఎలిఫెంట్ అయితే డ్రా చేసుకున్నాను కదండి. సో నెక్స్ట్ ఎలిఫెంట్ అనేది అయిపోయింది. నేను ఎలిఫెంట్ టైల్ దగ్గర ఈ ప్లేస్ ఉందన్నమాట. సో ఎలిఫెంట్ టైల్ దగ్గర ఉందండి కాబట్టి నేనేం చేస్తానంటే 3 సర్కిల్స్ అన్నమాట. మధ్యలో ఒక చిన్న కుందన్, మన చుట్టూ వచ్చేసి ఒక షుగర్ బీట్ లైన్, అండ్ దాని చుట్టూ వచ్చేసి ఏంటంటే మనకు పర్ల్స్ లైన్ అన్నమాట. 3 సర్కిల్స్ అయితే గీసుకుంటున్నానండి. ఈ 3 సర్కిల్స్ అనేది మనము కుట్టేటప్పుడు ఇక్కడ ఒక స్టోన్ అనేది అతికిచ్చామనుకోండి, దాని చుట్టూ ఆటోమేటిక్గా ఆ సర్కిల్ అనేది ఫామ్ అవుతూ వస్తుంది. సో టైల్ దగ్గర ఇది గీసేసానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు చూడండి ఈ డిజైన్ అనేది మీకు చూపిస్తూ డ్రా చేస్తాను. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇది అయిపోతే నెక్స్ట్ ఏంటిదంటే దీనికి 3 లీవ్స్ అనేది ఉన్నాయి పెద్ద పెద్దగా. సో 3 లీవ్స్ అన్నమాట. ఇటు వచ్చేసి ఒక లీఫ్, అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇలానే డ్రా చేయాలని ఏం లేదు ఫ్రెండ్స్, ఎలా అయినా చేసుకోవచ్చండి మీకు నచ్చినట్టు. కాకపోతే నేను అనేది ఎలా చేశాను అనేది మీకు చూపించాలి కాబట్టి నేను డిట్టో చూపిస్తున్నాను అన్నమాట. ఇలాగ డ్రా చేసుకున్నాను కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ పికాక్ షేప్ అనేది రావాలన్నమాట. ఈ peacock shape. So the peacock shape కోసం నేనైతే ఇలా చేసుకుంటానండి, ఇలా అన్నమాట. కరెక్ట్ ఇదే పొజిషన్ ఉంది కదా ఫ్రెండ్స్, కొంచెం గ్యాప్ వచ్చినా నో ప్రాబ్లం అండి. సో మనకు షుగర్ బీట్స్ అండ్ అదంతా వచ్చేలోపు ఆ గ్యాప్ అనేది కవర్ అయిపోద్ది. సో ఇలా ఉంది. సో ఇలా ఉన్నదాన్ని ఏం చేయాలంటే మనము బార్డర్ అనేది కొంచెం అటు ఇటు అయినా నో ప్రాబ్లం ఫ్రెండ్స్, మనము ఎలిఫెంట్ని సెట్ చేసుకున్నట్టు తర్వాత సెట్ చేసుకోవచ్చండి.
జస్ట్ మనకు సైజ్ అనేది సేమ్ రావాలంతే. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఎలిఫెంట్ చూడండి, ఈ షేప్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే అయిపోయిందండి. జస్ట్ ఈ పార్ట్ అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే నెక్స్ట్ వచ్చేసి మనకు మనము దీని టైల్ ఉంది చూడండి, దీని టైల్కి ఇక్కడ కింద అన్నమాట, ఈ ఎడ్జ్లో ఇక్కడ ఏముంది అంటే ఈ ఫస్ట్ అంటే దీని కింద ఈ ఎడ్జ్లో ఇక్కడ ఏముంది అంటే ఒక ఫ్లవర్ ఉందండి, చిన్న ఫ్లవర్ అన్నమాట. ఇలాగా సింపుల్గా మీకు ఎలా కావాలి అంటే అలా గీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇలాగనమాట. ఫ్లవర్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్లవర్ అయిపోయినాక నెక్స్ట్ మనం ఏంటంటే ఈ 2 లైన్స్ అనమాట, పర్ల్స్కున్న 2 లైన్స్ అండి. మనము ఇక్కడ నుంచి ఫ్లవర్ నుంచి స్టార్ట్ అయిన పర్ల్స్ లైన్ అండి. మనము ఎక్కడ అంటే మనము ఎలిఫెంట్ లెగ్స్ ఉన్నాయి చూడండి, ఎలిఫెంట్ లెగ్స్ వరకు ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఎలిఫెంట్ లెగ్స్ వరకు అయితే ఉందండి, ఇలా అన్నమాట, ఇలా. సో ఇక్కడ వరకు వచ్చేసి పల్స్ అండి, ఇక్కడ వరకు వచ్చేసి పల్స్ అనేది ఆగిపోతుంది. మీరు కావాలంటే మొత్తం కూడా పల్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ వరకు అయితే పల్స్ అండి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం ఇలా అనేసి తిరిగిందన్నమాట, ఇలా అనేసి తిరిగేసి ఇక్కడ ఒక లీఫ్ అండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్కి ఏంటంటే మనం ఇక్కడ ఒక పర్ల్, ఇక్కడ ఒక పర్ల్, ఇక్కడ ఒక పర్ల్ వస్తుందండి. కాబట్టి ఇలా చిన్న చిన్న డాట్స్ లాగానే చిన్న చిన్న లైన్స్ లాగానే డ్రా చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా అండి. నెక్స్ట్ వచ్చేసి కిందికి ఒక లైన్ ఉంది, ఇక్కడ చూడండి కిందికి అనేసి ఒక లైన్ ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏం చేస్తానంటే మళ్ళీ ఈ ప్లేస్ నుంచి ఇలా డౌన్ సైడ్కి ఇంకొక పర్ల్ లైన్ ఇలాగా అన్నమాట, దీనికి కూడా సేమ్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఏంటంటే ఈ లైన్ అండి. చూడండి ఇక్కడ చిన్న బ్రాంచ్ లాగా ఉంది కదా, ఈ చిన్న బ్రాంచ్ లాగా ఈ చిన్న పెటల్ అంటే ఒక చిన్న మొగ్గలాగా అన్నమాట. సో అది వచ్చేసి డ్రా చేసుకుందాం. చూసారు కదండి, మనకు డ్రాయింగ్ అనేది చూస్తుంటే జస్ట్ ఇక్కడ కొంచెం ప్లేస్, ఇక్కడ కొంచెం ప్లేస్ మిగిలినట్టు అనిపిస్తుందండి. కానీ మనం ఎప్పుడైతే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేస్తామో సో ఈ ప్లేస్ అనేది అంతా కవర్ అయిపోతుంది అనమాట, అంత మ్యాటర్ ఉండదండి. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు జస్ట్ ఇక్కడ నుంచి నేనేం చేశానంటే ఇక్కడ నుంచి ఈ పార్ట్ వరకు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఈ పార్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ బ్రాంచ్ అనేది డ్రా చేసుకోలేదు. సో మనము ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి ఎలిఫెంట్ అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ ఒక బ్రాంచ్ వస్తుంది ఇక్కడ.
సేమ్ ఇటు కూడా 3 లీవ్స్. డ్రాయింగ్ డిజైన్లో పెద్దగా లేదండి మ్యాటర్, కానీ మనము డ్రా చేస్తూ మనము స్టిచ్చింగ్ చేస్తాం చూడండి, ఆ ప్రాసెస్ అనేది డ్రాయింగ్కి హైలైట్ అన్నమాట. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇలాంటి చిన్న పెటల్ లాగండి ఇలా అన్నమాట. ఇలాగా లోపలికి వచ్చేసి ఒక చిన్న కుందన పేస్ట్ చేసేంత, మీ దగ్గర ఏ సైజు కుందన ఉంటే ఆ సైజు కుందన పేస్ట్ చేసేంత చిన్న సర్కిల్ అనేది లోపల డ్రా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాంటి సేమ్ బ్రాంచ్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సేమ్ అదే, మళ్ళీ సేమ్ అనే డిజైన్. మళ్ళీ చూసారు కదా ఈ బ్రాంచ్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ సేమ్ 2 లైన్స్ అన్నమాట. మళ్ళీ సేమ్ 2 లైన్స్ అంటే ఈ లైన్ అన్నమాట. ఈ లైన్ మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ లైన్ అనేది అయిపోయిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ ఎలిఫెంట్ అన్నమాట. అలా సేమ్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఈ డిజైన్ అనేది ఇలా కంటిన్యూ అవ్వాలి అంటే మాత్రం మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఎలిఫెంట్ వస్తుందండి. జస్ట్ ఇక్కడ ఇంకొక పెటల్ అన్నమాట. ఇక్కడ ఇంకొక పెటల్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఎలిఫెంట్ డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారుగా ఈ విధంగా మనం చిన్న ఇక్కడ ఒక మళ్ళీ ఇది ఈ సర్కిల్, ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ ఈ సర్కిల్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి ఈ బ్రాంచ్కి ఈ బ్రాంచ్కి మధ్యలో నాకు ఇక్కడ కొంచెం గ్యాప్ అనిపించింది. సో గ్యాప్ అనేది లీవ్ చేసుకోవడం ఎందుకు అనేసి ఎక్కడ గ్యాప్ అనిపిస్తే అక్కడ నేనైతే ఈ పర్ల్స్ ఇదైతే స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ దానికి ఇంకా కావాలంటే లీవ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ మరీ అంత హెవీ హెవీగా నింపేసేయడం ఎందుకు అనేసి జస్ట్ దీంతో మాత్రం ఆపేసాను. ఇక్కడంటే కొంచెం నెక్ దగ్గర ప్యాటర్న్ కదండి, కొంచెం చూడడానికి లుక్ బాగుండాలనేసి ఇక్కడైతే నేను బ్రాంచ్ లీవ్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో టోటల్ డిజైన్ అయితే ఇలా అండి. ఇదే విధంగా మనం ఏంటంటే నెక్స్ట్ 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 ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ని చూసుకుంటూ నెక్స్ట్ ప్యాటర్న్ ఏంది, నెక్స్ట్ ప్యాటర్న్ ఏంది అని ఇలా డ్రా చేసుకుంటూ స్టిచ్ చేసామనుకోండి బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదండి ఇలా అన్నమాట.
చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను డ్రా చేసుకున్నాను. సో ఇదే విధంగా మీరు డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఇప్పుడు మీకు ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే మాత్రం ఈ విధంగా అయితే మీరు ఫిల్ చేసుకోవాలండి. ఏం చేస్తాను మనము ఎలిఫెంట్ అండ్ ఇప్పుడు ఎలిఫెంట్కి చూడండి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది కదా, ఇలాంటిది పెట్టాలన్నమాట. సో ఇది వచ్చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఈ బ్రాంచ్ అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఇదే విధంగా 1 by 1 1 by 1 continue అవుకుంటూ అయితే వెళ్తుందండి. మీకు ఏది కావాలంటే స్టిచ్ చేసుకోవచ్చు అండి. పర్టికులర్గా ఇదే చేయాలని అయితే ఏం లేదు. ఎలా డ్రా చేసినా కానీ మన స్టిచ్చింగ్ అనేది మెయిన్ అండి. మన స్టిచ్చింగ్ అనేది బాగుందనుకోండి ఏ డిజైన్ డ్రా చేసినా కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ కొత్తగా చూసేవాళ్ళు. ఓకేనా, బాయ్.